Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
ఇప్పుడు బ్రాహ్మణుల సంక్షేమం మీద మాట్లాడడానికి రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి చైర్మన్ గారు, అలాగే స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ బుచ్చ రాంప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు, సర్వ లోక సుఖినో భవంతు అంటే ప్రపంచమంతా సుఖంగా ఉండాలి, అందులో నేనుండాలి అని అనుకునే వ్యక్తిత్వం నారా chandrababunaidu గారిదని మీకు నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అందరి సంక్షేమం చూసే వ్యక్తి నారా chandrababunaidu గారు. ఇవాళ ఈ మహానాడు వేదిక మీద నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి జాతీయ పార్టీ అధ్యక్షులు పూజ్యులు నారా chandrababunaidu గారికి, అదేవిధంగా యువగళంతో ప్రజా ఉద్యమం నడిపించి విజయ పందాలో నడిపించినటువంటి వ్యక్తి హెచ్ఆర్డి మినిస్టర్ naralokesh గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులు బ్రాహ్మణుల మీద, అదేవిధంగా హిందూ మతం మీద వాళ్ళు చేసినటువంటి దాడుల గురించి చెప్తే నాకు ఇచ్చినటువంటి సమయం పూర్తయిపోతుంది. అందుకని నేను అవన్నిటి దృష్టికి కూడా పోవటం లేదు. కొన్ని మాత్రం మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఆ రోజున వాళ్ళు చేసింది ఏంటంటే భక్తులను దేవుడికి దూరం చేశారు. అదేవిధంగా దేవాలయాలలో వాళ్ళు హుండీలు మాయం చేశారు. అదేవిధంగా దేవాలయాల్లో విగ్రహాలు మాయం చేశారు. అదేవిధంగా కనకదుర్గమ్మ వారి వెండి సింహాలను దొంగిలించారు. అదేవిధంగా టీటీడీలో చివరికి ఎంతో భక్తితో ఇచ్చే తల నీలాలను కూడా అమ్ముకున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక్కసారి మీరు ఆలోచించండి, తిరుపతిలో వాళ్ళు చేసినటువంటి అగాచారాలు, రకరకాలటువంటి వ్యవహారాలు ఒక్కసారి చూస్తే ఎంతో మనసు బాధేస్తుంది. చివరికి ప్రసాదం ఎంతో భక్తితో భావించే ప్రసాదంలో కూడా కల్తీ నెయ్యి వాడి ప్రసాదాన్ని కూడా భక్తులకు దూరం చేసే పరిస్థితి. ఇలాంటివన్నీ గత ప్రభుత్వంలో చేసినటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇవాళ నారా chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన సారథ్యంలోనే ఆ రోజున బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం జరిగింది. బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా లక్ష అరవై మూడు వేల కుటుంబాలకి సహాయం చేయటం జరిగింది గత మన ప్రభుత్వంలో. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళు ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. ఒక్క ఒక్క వ్యక్తికి కూడా ఎటువంటి సహాయం అందినటువంటి సందర్భం లేదు. కానీ జ మన లోకేష్ గారు జాంపవిలో మాతో బ్రాహ్మణులతో రచ్చబండ ఏర్పాటు చేసినప్పుడు అక్కడ వాళ్ళు కోరినటువంటి కోరికలన్నింటిలో కూడా తీర్చడానికి సిద్ధపడ్డారు. దానిలో భాగంగానే వేదం చదువుకున్న వాళ్ళకి ప్రతి నెల మూడు వేల రూపాయలు ఎంతో ఆర్థికంగా కష్టంగా ఉన్నా కానీ నారా chandrababunaidu గారు ఈ ప్రభుత్వం వచ్చినటువంటి రెండో నెలలో నుంచే డబ్బులు వేయటం జరిగింది. అదేవిధంగా ధూపదీప నైవేద్యం కోసం ఐదు వేలు ఇచ్చే గుళ్ళలో పదివేల రూపాయలు ఇవ్వటం జరిగింది. పది నుంచి పదిహేను వేల రూపాయలు ఇచ్చాం. ఇది కూడా అన్ని గుళ్ళకు కూడా ఇవాళ పంపడం జరుగుతుంది. ఎండోమెంట్ కోసం ఒక ఎండోమెంట్ కమిటీని వేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఆగమ శాస్త్రం అంటే దేవాలయాలలో పనిచేసే విధానంలో ఈవోలు, రకరకాల వ్యక్తులు వాళ్ళ వాళ్ళ ఆలోచనల్ని స్వాములు వచ్చి శ్రీశైలంలో రకరకాల కార్యక్రమాలు చేశారు. వాటన్నిటినీ కూడా లేకుండా ఉండటం కోసం ఆగమ శాస్త్రాలు ఏర్పాటు చేయటం, ఆగమ శాస్త్ర కమిటీని ఏర్పాటు చేయటమే నారా chandrababunaidu గారి వల్లే జరిగింది. అదేవిధంగా ఇవాళ ఎండోమెంట్ కమిటీ వేస్తున్నారు. తర్వాత ప్రతి గుడిలో కూడా చిన్న గుడి నుంచి టీటీడీ దాకా కూడా ఒక brahmin డైరెక్టర్ని వేస్తామని చెప్పారు. పూజారి కాకుండా ఇంకొక బ్రాహ్మణ్ణి డైరెక్టర్గా కూడా వేస్తామన్నారు. మీ అందరికీ telugudesham పార్టీ తరఫున ఇవాళ బ్రాహ్మణ తీర్మానం తరఫున మీకు నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో బ్రాహ్మణులకి గత ప్రభుత్వంలో దొంగిలింపబడినటువంటి ఆక్యుపై చేసినటువంటి భూములని, అదేవిధంగా వాళ్ళకి జరిగినటువంటి నష్టాలని, పూజారుల మీద దేవాలయాల మీద జరిగిన దాడుల మీద ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా శిక్షించడానికి మా chandrababunaidu గారు సిద్ధంగా ఉన్నారని, దానికి మనమందరం సహకరించాలని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై telugudesham, జై chandrababunaidu గారు, జై లోకేష్. Thank you.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
స్త్రీ శక్తి మీద ఇప్పుడు మాట్లాడడానికి జాతీయ అధికార ప్రతినిధి టి jyotsna గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి అనేటువంటిది ఒక పదం కాదు. telugudesham పార్టీకి స్త్రీల పట్ల, మహిళల పట్ల ఉన్నటువంటి నిబద్ధతకి అది ఒక రూపం. ఇవాళ ఆరు పాయింటర్స్ ఏవైతే పార్టీ నుంచి ఇస్తున్నారో అందులో స్త్రీలకి ఏ విధమైనటువంటి ఒక ఇంపార్టెన్స్ పార్టీ ఇస్తోంది అనడానికి ఇంతకు మించినటువంటి నిదర్శనం లేదు. ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా క్లుప్తంగా రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాను. సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి నేను, ఏ విధమైనటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి నేను ఇవాళ ఇక్కడ ఈ వేదిక మీద నుంచొని మాట్లాడగలిగేటువంటి ఒక అవకాశాన్ని కల్పించినటువంటి పార్టీ telugudesham పార్టీ. అలాంటి పార్టీకి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా రుణపడి ఉంటాను, నా నాయకుడికి రుణపడి ఉంటాను. అలానే ఇందాక నుంచి వింటూ ఉన్నాం, ముగ్గురు శక్తులు అక్కడ కూర్చుని ఉన్నారు. నేను ఈ మాట చెప్పాలి, ఎందుకనంటే నడి రోడ్డు మీద ఏ విధంగా సవితమ్మని ఆ రోజున అవమానించారో నేను చూసా, నేను మాట్లాడా. అనితమ్మని ఏ రకంగా అవమానించారో నేను చూసా, నేను మాట్లాడా. ఆ రోజున నేను వెళ్ళి ప్రతిరోజు కూడా టీవీ డిబేట్లలో ఏంటయ్యా మీరు మాట్లాడేది మా తెలుగు మహిళల గురించి అని అన్నా. సంధ్యమ్మ గురించి మాట్లాడా, అక్కడ కూర్చున్నటువంటి మా బండారు శ్రావణి గురించి మాట్లాడా. అక్కడ కూర్చొని దర్శిలో కంటెస్ట్ చేసి చాలా స్వల్పమైనటువంటి ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి మా లక్ష్మిని గురించి మాట్లాడా. అక్కడ కూర్చున్నటువంటి ఇదే కడప గడ్డ మీద నిలబడి కలబడి పోరాడి గెలిచినటువంటి మా మాధవమ్మ గురించి మాట్లాడా. ప్రతి ఒక్కళ్ళ గురించి మాట్లాడా. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక్క మాట అన్నారు. అప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా మహిళలని నా తెలుగింటి ఆడపడుచులు అన్నటువంటి మాట వాళ్ళ నోట్లోంచి తీసుకురాలా. కానీ మన అన్న, మనందరి ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజున నా తెలుగుంటి ఆడపడుచులు అనేటువంటి ఒక మాటతోని తన ప్రసంగాన్ని మొదలు పెట్టారు. ఆడబిడ్డలకి ఏ ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఏ ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటిది ఇక్కడ స్టేజ్ మీద నిలబడి కూర్చునున్నటువంటి ప్రతి ఒక్క నాయకురాలు ఇవాళ చెప్తుంది. అలానే స్టేజి ముందర కూర్చున్నటువంటి ఒక చిన్న మాట చెప్తా, మీలో ఎంతమందికి తను తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ దుర్గా అని ఒక కార్యకర్త ఉంటుంది. ఎక్కడ ఏ రోజున ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమం జరిగినా, ఒక మీటింగ్ జరిగినా తన స్కూటర్ వేసుకొని బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, telugudesham పార్టీ వర్ధిల్లాలని చెప్పి ఎంత దూరమైనా సరే తన స్కూటర్ మీద నడుచుకుంటూ తన స్కూటర్ మీద నడుపుకుంటూ వస్తుంది. అలాంటి కార్యకర్తలు, మహిళలు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పార్టీ. ఎందుకనంటే ఈ పార్టీ పుట్టింది మహిళా సాధికారత కోసం. ఇవాళ చాలా పార్టీలు మాట్లాడతాయి స్త్రీ శక్తి గురించి, చాలా పార్టీలు మాట్లాడతాయి విమెన్ ఎంపవర్మెంట్ గురించి, కానీ మనస వాచ కర్మణా దాన్ని చేసి చూపించినటువంటి పార్టీ telugudesham పార్టీ. ఇవాళ దాన్ని ఇక్కడ మీ సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా నాయకురాలు ఒక నిదర్శనంగా ఇక్కడ కూర్చున్నారు. ఒక్క మాట చెప్తానండి, ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తాను, ఎందుకంటే పెద్దలు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు స్త్రీ శక్తికి ఒక పునాది వేశారు. ఆ పునాది వేసిన దాన్ని భయం ఒక బ్రహ్మాండమైనటువంటి నిర్మాణంగా చేసి ఇవాటి రోజున భవిష్యత్తు కోసం ముందరికి తీసుకెళ్తున్నటువంటి పార్టీ telugudesham పార్టీ, తీసుకెళ్తున్నటువంటి నాయకుడు నారా chandrababunaidu గారు. ఇవాళ మహిళల్ని ముందంజలో పెట్టి పార్టీని ముందరికి నడిపించాలి అనేటువంటి ఒక ఆలోచనతో అవకాశాలు కల్పిస్తున్నటువంటి నాయకుడు naralokesh గారు. ఒక మాట, మనందరి మాట, మహిళలు ఎప్పుడూ కూడా telugudesham పార్టీతో ఉన్నారు. మహిళల విద్య అయినా, మహిళా వైద్యం అయినా, మహిళలకు సంబంధించినటువంటి రాజకీయ అభివృద్ధి అయినా, మహిళలకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి సాధికారత అయినా చేసి చూపించినటువంటి పార్టీ telugudesham పార్టీ. రాబోయే రోజుల్లో కూడా చేయగలిగేటువంటి పార్టీ telugudesham పార్టీ మాత్రమే. ఇక్కడ ఒక చిన్న విన్నపం జాతీయ పార్టీ అధ్యక్షుల వారికి, సార్, ఏ విధమైనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు మహిళలు ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో telugudesham పార్టీ ద్వారా పొందగలిగారో అలాంటి ఒక అవకాశాన్ని ఇవాళ విభజిత ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా కూడా మీరు మరలా అలాంటి అవకాశాలని కల్పించాలని చెప్పి, ఆ అవకాశం కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు మహిళ మనసులో గుండె నిండా telugudesham పార్టీ పెట్టుకొని, మనసంతా babu గారిని పెట్టుకొని, మనస వాచ కర్మణ పార్టీ కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు సార్. దయచేసి తెలుగు మహిళల్ని గుర్తిస్తూ అక్కడ కూడా ఏదో విధమైనటువంటి ఒక ఒక ప్రాసెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కార్యకర్తలు సార్, మహిళా కార్యకర్తలు సార్. అలానే ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి అవకాశాన్ని నాకు కల్పించినందుకు, ఇలాంటి ఒక వేదిక మీద మాట్లాడేటువంటి ఒక అవకాశాన్ని నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవితాంతం రుణపడుతూ, అందరం కూడా ఒక్కసారి ఎన్నికల ముందర అన్నాం, మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి అందాం. రామ్ గారు ఒక వన్ మినిట్ I take. పిడికిలి బిగించి చేయి పైకెత్తి జై telugudesham, రాలా. జై telugudesham.
జై telugudesham.
నారా chandrababunaidu గారి నాయకత్వం, నారా chandrababunaidu గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ జోహార్.
మనం మర్చిపోయినటువంటి నినాదం మరొక్కసారి, జై బాబు, జై బాబు.
వీళ్ళిద్దరు ఉన్నారు.
అందరికీ నమస్కారం.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.